ఈ ఆదోని పట్టణంలో రెండో టౌన్ పోలీస్ స్టేషన్ పక్కలో ఉన్న పోలీస్ వెనక భాగంలో ఉన్న 137 పోలీస్ క్వార్టర్స్లో ఒకటి సిఐ గారి బంగ్లా, రెండు ఎస్ఐ గారి గృహాలు, మిగతావన్నీ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన గృహ సముదాయాలు ఉండేవి. దీన్ని 1987లో రాయచోటి రామయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ పాత భవనాలన్నీ డిమాలిష్ చేపించి, నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీన్ని శాంక్షన్ చేసి కొత్త భవన సముదాయాన్ని కట్టడం జరిగింది. ఇప్పుడు అవన్నీ శిథిలావస్థకు చేరిపోయినాయి. దాన్ని ఎవరు ఇంతవరకు చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరు అన్ని పాములు, విషపురుగులు తిరుగుతున్నాయి. ఈ విషయమై ఎమ్మెల్యే గారికి కూడా, తర్వాత ఆర్డీఓ గారికి కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని ఎస్పీ గారికి పంపించడం జరిగింది. ఎస్పీ గారు కూడా, కలెక్టరు, ఎస్పీ గారు, సబ్ కలెక్టర్, ఎమ్మెల్యే గారు కూడా దీన్ని పర్యవేక్షణ చేస్తే బాగుంటుంది. ఇక్కడ ఒక పోలీస్ వెల్ఫేర్ సొసైటీ అనేది ఉంది. గతంలో ప్రతి నెల వాళ్ళ కుటుంబానికి ఒక డాక్టర్ వైద్య పరీక్షలు చేసి మందులు ఇచ్చేవారు. ఇప్పుడు అది కూడా లేకున్నట్టు చేసేస్తున్నారు. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ని ముందు వాళ్ళ కుటుంబాల్ని, వాళ్లకు సదుపాయాలు కల్పించాలని నా ఉద్దేశము. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని, ఇది డిస్టిక్, ఇది డివిజన్ హెడ్ క్వార్టర్ కాబట్టి దీన్ని తప్పకుండా ఇక్కడ ఉండే శిథిలావస్థకు చేరిన క్వార్టర్స్ని పునర్నిర్మించాలని నేను పోలీస్ శాఖ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు నసీరుద్దీన్ పటేల్, ఆదోని.